Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో 2018 నోటిఫికేషన్ అంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ 2019 జనవరి 6వ తేదీన ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో అడిగిన జాగ్రఫీ ప్రశ్నల గురించి మనం యొక్క వీడియోలో వన్ బై వన్ మనం ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతకుముందు 2016 నోటిఫికేషన్లో సంబంధించి కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ మెయిన్స్లో అడిగిన జాగ్రఫీ ప్రశ్నలు కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో 2018 నోటిఫికేషన్ యొక్క ప్రిలిమ్స్ యొక్క ప్రశ్నలను మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకేనా? మొదటి ప్రశ్న చూసినట్లయితే చూడండి, మొదటి ప్రశ్న మనకు వచ్చేసి మనకు గొట్ట ఆనకట్ట నిర్మింపబడిన నది ఏంటి అన్నాడు. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి వంశధార ఇచ్చాడు, శారద ఇచ్చాడు, అదేవిధంగా బహుదా ఇచ్చాడు, అదేవిధంగా మనకు నాగావళి ఇవ్వడం జరిగింది. మరి దీనికి కరెక్ట్ అయిన ఆన్సర్ వచ్చేసి గొట్ట ఆనకట్ట అనేది మనకు ఒక వంశధార నిర్మింపబడిన నది ఏంటంటే వంశధార నదిపై నిర్మించడం జరిగింది. ఓకేనండి, ఆన్సర్ వచ్చేసి మనకు వంశధార వస్తుంది. అదేవిధంగా మనము ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క రెండో ప్రశ్నకు సంబంధించి ఈ యొక్క ఈ గ్రహ ఉపరితలంపై సౌర కుటుంబంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదవుతుంది అన్నాడు. ప్రశ్న జాగ్రత్త చదవాలి. ఈ గ్రహం యొక్క ఉపరితలంపై అంటే ఏ గ్రహంపై ఉపరితలం నందు ఒక అత్యధిక ఉష్ణోగ్రత అనేది నమోదవుతుంది? ఆప్షన్ 1 చూసినట్లయితే మనకు భూమి ఇచ్చాడు. ఆప్షన్ 2 వచ్చేసి మనకు శుక్రుడు ఇవ్వడం జరిగింది. ఆప్షన్ 3 వచ్చేసి కుజుడు ఇచ్చాడు. ఆప్షన్ 4 వచ్చేసి బృహస్పతి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ is 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యేది ఎక్కడ అంటే శుక్రుడు. ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహాల నుండి ఇంతకుముందు చెప్పాను, ఖచ్చితంగా విశ్వం సౌర వ్యవస్థ యొక్క గ్రహాల నుండి ఖచ్చితంగా మనకు అడుగుతున్నారు ప్రశ్న. అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఓకేనా? చూసినట్లయితే మనకు కర్కట రేఖపై సూర్యుని నిట్ట నిలువు కిరణాలు ప్రసరించే రోజున ఉత్తర ధ్రువంపై పగటి ప్రమాణం ఇంత ఉంటుంది అన్నాడు. మరి ఆప్షన్ చూసినట్లయితే మనకు 6 గంటలని ఉంది, అదేవిధంగా 12 గంటలని ఉంది, 18 గంటలు ఉంది, అదేవిధంగా 24 గంటలు ఉంది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు చూసినట్లయితే ఈ యొక్క ఆన్సర్ వచ్చేసి మనకు 24 అండి. ఓకేనా? ఎంత అండి? 24 గంటలు అంటే ఒక రోజు. ఓకేనా? ఏది? Option 4 is correct answer. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క కింద పేర్కొనబడిన ఈ రకానికి చెందిన అడవులలో టేకు వృక్షాలు పెరుగుతాయి అన్నాడు. 1 ఆప్షన్ కవోష్ణ అడవులు, ఉష్ణమండల ఆకురాల్చు అడవులు, అదేవిధంగా ఆప్షన్ 3 శుష్క ఆకురాల్చు అడవులు, బీచ్ అడవులు అన్నాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 3 ఆన్సర్ కరెక్ట్ అండి. ఓకేనండి, ఆప్షన్ 3 is correct answer అండి. ఏది టేకు వృక్షాలు ఎక్కడ పెరుగుతాయండి? ఎక్కువ శుష్క ఆకురాల్చు అడవులలో పెరుగుతాయి. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక ప్రశ్న చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ నందు ఈశాన్య ఋతుపవనం ద్వారా అత్యధిక వర్షపాతం పొందే జిల్లా అన్నాడు. ఓకేనా, ఈశాన్య ఋతుపవనం ద్వారా అత్యధిక వర్షపాతం పొందే జిల్లా అన్నాడు. అప్పుడు మనకు వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు తూర్పుగోదావరి ఇచ్చాడు, అదేవిధంగా కృష్ణా జిల్లా ఇచ్చాడు, ప్రకాశం ఇచ్చాడు, నెల్లూరు ఇచ్చాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనము చూసినట్లయితే ఈ యొక్క ఆన్సర్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ మనకు ఆప్షన్ 4 అవుతుందండి. ఈశాన్య ఋతుపవనం ద్వారా అని అన్నప్పుడు మనకు అత్యధిక వర్షపాతం పొందేదండి 4 అండి. ఏది? నెల్లూరు జిల్లా. ఓకేనా, క్లియర్ కదా ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ నందు సహజ వృక్ష సంపద ప్రధానంగా ఈ రకానికి చెందుతుంది అన్నాడు. అది ఏ రకానికనే చూడాలి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు చూసినట్లయితే ఆర్ద్ర ఆకురాల్చు అడవులు ఇచ్చాడు, మడ అడవులు ఇచ్చాడు, అనార్ద్ర ఆకురాల్చు అడవులు ఇచ్చాడు, అనార్ద్ర సతత హరిత అడవులు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సహజ వృక్ష సంపద అనేది ప్రధానంగా ఏ రకానికి చెందుతుంది అంటే అనార్ద్ర ఆకురాల్చు అడవులకు చెందుతుంది. ఓకేనండి, క్లియర్ కదా. మరి నెక్స్ట్ ప్రశ్న అదేవిధంగా మరి చూసినట్లయితే యొక్క భారతదేశం నందలి, ఓకేనా, భారతదేశం నందలి ఈ రాష్ట్రంలో జాతీయ పార్కుల సంఖ్య అత్యధికము అన్నాడు. ఆప్షన్ 1 ఏమి ఇచ్చాడండి? ఉత్తరప్రదేశ్ ఇచ్చాడు, ఆప్షన్ 2 మధ్యప్రదేశ్ ఇచ్చాడు, ఆప్షన్ 3 రాజస్థాన్ ఇచ్చాడు, ఆప్షన్ 4 వచ్చేసి జమ్మూ కాశ్మీర్ ఇవ్వడం జరిగింది. మరి అత్యధిక జాతీయ పార్కులు ఎక్కడ ఉంటాయండి? అత్యధిక జాతీయ పార్కులు ఎక్కడ ఉంటాయి? మనకు మధ్యప్రదేశ్ అండి. ఓకేనా, మధ్యప్రదేశ్లో అత్యధికంగా జాతీయ పార్కులు ఉంటాయి. చాలా సులభమైన ప్రశ్న, తరచుగా అడుగుతుంటారు ఈ యొక్క ప్రశ్నను. కాబట్టి ఈ యొక్క పార్కుల గురించి ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఉంటాయి అనేది అంశంపై ఖచ్చితంగా పూర్తి అవగాహన అనేది ఉండాలి. అదేవిధంగా నెక్స్ట్ పెన్నా నది. ఓకే, పెన్నా నది ఏ క్రింది జిల్లాలో ప్రవహిస్తున్నది? ఇందు సరికాని జవాబు గుర్తించండి. అంటే ఈ క్రింద ఉన్న 4 జిల్లాలలో ఒకటి సరికాదనమాట. ఓకేనా, ఆ సరికానిది గుర్తించాలి. అంటే మిగతా 3 అయితే ఖచ్చితంగా ఆ యొక్క జిల్లా, ఆ యొక్క నది అనేది కింద 3 జిల్లాలో ప్రవహిస్తుంది, ఒకటి సరికానిది ఉంది, దాన్ని మనము గుర్తించాలి. ఆప్షన్ 1 చూసినట్లయితే మనకు అనంతపురం ఇచ్చాడు, నెల్లూరు ఇచ్చాడు, కడప ఇచ్చాడు, అదేవిధంగా చిత్తూరు ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ యొక్క నెల్లూరు యొక్క పెన్నా నది అనేది ఎక్కడ ఉంటుందంటే నెల్లూరులో ఉంటుంది. ఇదైతే కన్ఫామ్. ఓకేనా, ఇందులో సరికాని జవాబు అంటే మనకు చిత్తూరు వస్తుందండి. ఓకేనండి, క్లియర్గా పాయింట్ అర్థమైంది కదా. చిత్తూరు అనేది రావడం జరుగుతుంది ఆన్సర్. ఎందుకంటే నెల్లూరు యొక్క పెన్నా నది అనేది ఈ యొక్క జిల్లాలో ప్రవహించదండి. ఓకేనా? ఇది ఓకేనండి. మరి అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకు నెక్స్ట్ ప్రశ్న, ఈ యొక్క ఇది భారతదేశం నందలి అత్యంత పొడవైన సాగునీటి కాలువ అన్నాడు. ఇందులో కింది వాటిల్లో సాగునీటి కాలువ అంటే పొడవైన సాగునీటి కాలువ అన్నాడు. ఇందిరాగాంధీ కాలువ అన్నాడు. అదేవిధంగా బకింగ్హమ్ కాలువ, ఆగ్రా కాలువ, కొనోలి కాలువ అనడం జరిగింది. మరి ఇందులో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ క్లియర్గా మీరు ఆల్రెడీ తెలిసిన విషయమే, తెలిసిందే ఈ యొక్క ప్రశ్న కాబట్టి ఇందిరాగాంధీ కాలువ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. ఓకేనండి. అదేవిధంగా మరొక ప్రశ్న మనం చూద్దాం. జతపరచుము. ఖచ్చితంగా జతపరచు మోడల్ ఇంతకుముందు ఒకటి వచ్చింది. ప్రతి పేపర్లోనూ ఖచ్చితంగా జతపరచుము ఈ యొక్క మోడల్లో ఖచ్చితంగా ఒక ప్రశ్న అయితే ఖచ్చితంగా వస్తుంది, మిస్ చేసుకోవద్దు. అది ఏ ప్రశ్న అనేది మనం కన్ఫర్మ్ చెప్పలేము. కాబట్టి ఇచ్చిన ప్రశ్నను ఏ టాపిక్ నుంచి అడుగుతున్నాడో గ్రహించి ఆ టాపిక్ను కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీరు చూసినట్లయితే మరి ఇందులో వరి ఇచ్చాడు, కొబ్బరికాయలు ఇచ్చాడు, జొన్నలు ఇచ్చాడు, గోధుమ ఇచ్చాడు. ఉత్తరప్రదేశ్, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, కేరళ ఇవ్వడం జరిగింది. ఓకేనండి. మరి దీనికి సంబంధించి మనము క్లియర్గా మనం చూసినట్లయితే దీనికి సంబంధించి జవాబు వచ్చేసి మనకు క్లియర్గా చూసినట్లయితే వచ్చేసి మనకు ఆప్షన్ 1 ఇచ్చాడు, అదేవిధంగా 3 4 2 1 ఇచ్చాడు, ఆప్షన్ 2 ఇచ్చాడు, 3 4 ఇచ్చాడు. మరి ఇందులో వరి ఎక్కడ ఉంటుంది, అదేవిధంగా వరి ఎక్కడ, అదేవిధంగా వరి చూసినట్లయితే మనకు చాలా సులభమైన ప్రశ్న పెట్టగలుగుతారు, పశ్చిమ బెంగాలు. అదేవిధంగా కొబ్బరికాయలు అనగానే మనకు కేరళ వస్తుంది. అదేవిధంగా మనకు దీనికి సంబంధించి చూసినట్లయితే క్లియర్గా అవి యొక్క చిన్న చిన్న ప్రశ్నలకైతే చాలా వరకు సులభంగా పెట్టగలుగుతారు అనుకోండి. కర్ణాటక వస్తుంది, అదేవిధంగా గోధుమ వచ్చేసి మనకు ఈ యొక్క ఉత్తరప్రదేశ్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క అంశానికి సంబంధించి ఇలాంటి ప్రశ్నలు మనకు ఎక్కువ అడుగుతుంటారు జతపరచు మోడల్లో. ఖచ్చితంగా వీటిని చేయగలగాలంటే ఆ టాపిక్పై మనము పూర్తి అవగాహన అనేది ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే చివరి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ నందలి, ఓకే, ఆంధ్రప్రదేశ్ నందలి రాష్ట్ర రహదారులలో ఇది అత్యంత పొడవైనది. రాష్ట్ర రహదారులలో ఇది అత్యంత పొడవైనదండి. అదేదో మీరు ఖచ్చితంగా చాలా సులభమైన ప్రశ్న కాబట్టి దీనికి సంబంధించి మీరే ఆన్సర్ చేయండి. ఓకేనా? ఖచ్చితంగా ఈ యొక్క ప్రశ్నకు ఆన్సర్ మీరే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? దీనికి ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్ ఆన్లోనే ఉంటుంది ఎప్పటికీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క 10-11 ప్రశ్నలు అయితే రావడం జరిగింది 2018 ఈ యొక్క 19 ప్రిలిమ్స్లో. కాబట్టి ఈ యొక్క టాపిక్ వైజ్ ఎలా అడుగుతున్నారో గ్రహించి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్స్లో వచ్చినాయి 2019 మెయిన్స్లో వచ్చిన పేపర్లో అడిగిన జాగ్రఫీ ప్రశ్నలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా? Thank you so much.